రోడ్డు ప్రమాదాల నియంత్రణే లక్ష్యంగా ప్రజలకు అవగాహన కల్పించేందుకు darshi circle inspector why Ramarao గారు పలు సూచనలు చేశారు. darshi పట్నంలోని కురిచేడు రోడ్డులో పోలీసులు ప్రత్యేకంగా వాహనదారులతో మాట్లాడి రహదారిపై ప్రయాణించే ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా సిఐ వై రామారావు గారు, ట్రాఫిక్ ఎస్ఐ గౌస్ బాషా గారు మరియు సిబ్బంది కలిసి కురిచేడు రోడ్డులో వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వాహనదారులకు వివరించారు. హెల్మెట్ లేకుండా ప్రయాణించడం ప్రాణాలకు ముప్పుగా మారుతుందని, మద్యం సేవించి వాహనం నడపడం, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరమని తెలిపారు. అలాగే మైనర్లు వాహనాలు నడపడం వల్ల కూడా తీవ్రమైన ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉన్నాయని హెచ్చరించారు. ప్రస్తుతం మంచు, పొగమంచు కాలం కొనసాగుతున్నందున ఉదయం వేళల్లో రహదారులు స్పష్టంగా కనిపించక ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉందని, ఈ పరిస్థితుల్లో వాహనదారులు అప్రమత్తంగా ఉండి నెమ్మదిగా ప్రయాణించాలని సూచించారు. darshi, ముండ్లమూరు, తాళ్ళూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రతిరోజు వాహన తనిఖీలు చేపట్టి ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తూ అధిక వేగంతో హెల్మెట్ వినియోగించకుండా వాహనాలు నడిపితే చలానాలు విధిస్తామని హెచ్చరిక జారీ చేశారు. అవగాహన కార్యక్రమంలో భాగంగా darshi పట్టణంలోని బైక్ షోరూం యజమానులతో మాట్లాడి తక్కువ ధరకు ఇరవై హెల్మెట్లను వాహనదారులకు అందజేయడం జరిగింది. darshi సర్కిల్ పరిధిలో రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే ప్రధాన ఉద్దేశంగా సిఐ వై రామారావు గారు విస్తృత స్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పోలీసులకు ప్రజలు సహకరిస్తే రోడ్డు ప్రమాదాలను గణనీయంగా తగ్గించవచ్చని సిఐ వై రామారావు గారు తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమంలో darshi తో పాటు darshi ఎస్ఐ ఎం మురళి మరియు ట్రాఫిక్ ఎస్ఐ గౌస్ బాషా మరియు ఏఎస్ఐ పవన్ కుమార్ తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.